ఏమిటండి ఉమాదేవి గారు, ఏం చేస్తున్నారు? అయిందా పని? వెళ్ళిపోయారా పిల్లలు? వెళ్ళారండి ఇప్పుడే. అలా నేను కూడా కాఫీ తాగుతూ కూర్చున్నాను. వీలు ఉంటే వచ్చి ఒకసారి రావచ్చు కదండి. ఏమండి, ఏమన్నా పని ఉందా? అబ్బే పని కాదండి, ఊరికే కాసేపు కూర్చుందాం అనేసి. చూస్తానులేండి, మీరు ఎప్పుడు ఇలాగే అంటారు. రండి కాసేపు మాట్లాడుకుందాం. సాయంత్రం కలుద్దామా అండి? సరేనండి. రండి రండి ఉమాదేవి గారు రండి. చెప్పండి ఏంటండి? ఏమీ లేదు, మామూలుగానే ఆషాఢ మాసం పనులు, తర్వాత శ్రావణ మాసం ఏం చేసుకుంటున్నారు ఏమిటి, సరదాగా మాట్లాడుకుందామని పిలిచాను. ఏమీ అనుకోలేదండి, మామూలుగా నిత్య పూజ అంతవరకేనండి, ఇంకేమీ అనుకోలేదు. షాపింగ్లు గట్రా పోలేదా ఏమిటి? షాపింగ్ ఇంకా ఏమనుకోలేదండి, ఇంకా టైం ఉంది కానీ. ఆహా అదేనండి, నేనేమో వెళ్దామంటేనేమో ఈ పిల్లలతో ఎక్కడవుతుంది నాకు, కుదరనే కుదరదు. కనీసం ఆ పక్కింటి ఆవిడ ఎవరు, ఓ మీ రిలేటివా? అదే ఆవిడే. ఆవిడ గురించి ఏం చెప్పను, నా బొంద. కొంచెంసేపు పిల్లల్ని చూసుకో తల్లి అంటే ఏదో ఒకటి చెప్తుంది. సరే కదా అని పిల్లల్ని స్నాక్స్ని వదిలిపెట్టి వెళ్ళానే అనుకో, వచ్చేటప్పటికి ఎక్కడ స్నాక్స్ అక్కడే ఉంటుంది, వీళ్ళు మాత్రం ఏడుస్తూ ఉంటారు. ఏమిటో నా ప్రాణానికి లింగు లింగుమంటూ వచ్చి ఎక్కడి నుంచో ఇక్కడ పడ్డానా, ఒక్క పని సరిగ్గా కుదరదో ఈ పిల్లలతో, ఎక్కడికి పోలేను, ఏమీ చేయలేను. కొన్ని రోజులు మీ అత్తగారిని రమ్మనండి, లేకపోతేనో ఆవిడ వచ్చి చస్తుంది. అయ్యో అంత మాట అనేసారేంటి, మరి ఏమిటండి లేకపోతేనో, ఇంత కష్టపడుతున్నానే పిల్లలతోటి, రావచ్చు కదా. ఆవిడబ్బే ఆవిడ రాదు. పోనీలేండి, ఏం చేస్తాం, మనకు తప్పదు కదండి మన పిల్లల్ని చూసుకోవడం. అంతేలేండి. ఇంకేంటండి సంగతులు? ఏముందండి, అంతా మామూలే. సరేలేండి, మీకు ఏమన్నా వీలుంటే మన ఇద్దరం కలిసి ఆన్లైన్లో షాపింగ్ చేసుకుందాం. నేనైతే ఆన్లైన్లో అంటే నాకు హ్యాపీయేనండి, ఎందుకంటే మనం ఒక 4 years నుంచి ఇందులోనే ఉన్నాం కదా. ఇక తప్పేటట్టు లేదులేండి, ఈ పిల్లల్ని వేసుకుని నేను ఎక్కడికి పోను. ఈయన వర్క్ వర్క్ అంటారు, బయటికే రారు. ఇక ఇంకా నాకు దిక్కు ఏమిటి, ఆన్లైన్ షాపింగే నాకు దిక్కు. అందులో ఏది నచ్చితే అది పెట్టుకునేది.